నమస్తే, welcome to our channel. Y C P నుంచి కొద్ది రోజుల క్రితం వరుసగా నేతల రాజీనామాలు చేస్తూ కలకలం రేపారు. ఇప్పుడు మరో కీలక నేత వైదొలగడానికి రంగం సిద్ధమవుతోంది. ఆయన జగన్కు బంధువు కూడా అవుతారు. ఆయనే ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జంకే వెంకటరెడ్డి రాజీనామా చేశారు. కొత్త అధ్యక్షుడిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించాలని జగన్ భావించినా జిల్లా నాయకులు వ్యతిరేకించారు. ఇక బాలినేని బుధవారం సాయంత్రం తాడేపల్లిలో జగన్ రెడ్డిని కలిశారు. నాలుగు రోజులుగా పదే పదే జగన్ నుంచి అందిన పిలుపులతో ఆయన వెళ్లి కలిసినట్టు తెలిసింది. వెంటనే జగన్ జిల్లా పార్టీ అధ్యక్షుడి బాధ్యతలు తీసుకోవాలని, తిరిగి రాజకీయంగా చురుకైన పాత్ర పోషించాలని సూచించినట్టుగా తెలిసింది. అయితే ఆ ప్రతిపాదనను బాలినేని తిరస్కరించినట్టు తెలిసింది. తనకు పదవులు వద్దని చెప్పడంతో పాటు ఇప్పట్లో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే ఆలోచన కూడా లేదని చెప్పినట్టు తెలిసింది. దీంతో ఒంగోలు జిల్లా పార్టీ నేతలతో జగన్ శుక్రవారం భేటీ అవనున్నారు. జిల్లా నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన నాయకులు, ఇతర ముఖ్య నాయకులకు జగన్ వద్ద సమావేశానికి హాజరు కావాలని ఆహ్వానం అందింది. ఇక బాలినేని కూడా ఈ ఆహ్వానం అందుకున్నారు. అయితే ఈ సమావేశానికి హాజరయ్యేందుకు బాలినేని సుముఖత చూపలేదని అంటున్నారు. శుక్రవారం సమావేశానికి బాలినేని రాకపోయినా కూడా జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటారా అనే ఆసక్తి నెలకొంది. ఇక జిల్లా అధ్యక్ష పదవిని మరొకరికి కట్టబెడతారా అనేది కూడా చర్చనీయాంశమైంది. ఇక జిల్లాలోనూ వైసీపీకి గుడ్ బై చెప్పేవారి జాబితా పెరిగిపోయింది. తాజా పరిణామాలతో బాలినేని శ్రీనివాస్ కూడా జగన్కు గుడ్ బై చెబుతారని అంటున్నారు. ఆయన జనసేనలో చేరే ప్రయత్నాల్లో ఉన్నారనే ప్రచారం మరింత ఊపందుకుంది. జనసేనకు చెందిన ఒక నాయకుడు బాలినేనికి టచ్లో ఉన్నారని అంటున్నారు. ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్తో కలిసి janasena జిల్లా అధ్యక్షుడు రియాజ్ సీఎం చంద్రబాబును కలిసి బాలినేని పాలనలో జరిగిన అక్రమాలపై విచారణ చేయాలని గతంలోనే కోరారు. అయితే ఒక janasena ముఖ్య నాయకుడు రియాజ్కు ఫోన్ చేసి ఏదైనా ఫిర్యాదు చేయదలుచుకుంటే పవన్ కళ్యాణ్కు చేయాలి కానీ tdp అధినేత వద్దకు వెళ్లడం కరెక్ట్ కాదని చెప్పినట్టు తెలిసింది. ఇదే సమయంలో వారం క్రితం కొందరు bjp నాయకులు హైదరాబాద్ వెళ్లి బాలినేనిని కలిసి పార్టీలో చేరాలని కోరినట్టు తెలిసింది. ఇలాంటి పరిస్థితుల్లో బాలినేని జగన్ను కలిసి పార్టీ పదవులు ఏం వద్దని, వైసీపీ కార్యక్రమాలకు కూడా తాను దూరంగా ఉంటానని చెప్పడం ఆయన జగన్ను వీడిపోతారు అనేందుకు బలం చేకూరుస్తోంది.